Amaravati రాజధాని రైతులకు అండగా రాజధాని ప్రాంత రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ విలువ ప్రకారం 4% మరియు 1250 గజాలు భూమి ఇవ్వాలని, రైతు కూలీలకు ప్రతినెల 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని, రెండవ ల్యాండ్ పూలింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్కు తగిన నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తాడికొండ మండలం నిడుముక్కల గ్రామంలో ఆంధ్ర రాష్ట్ర సమితి ARS Party వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వర్రావు జేకేఆర్ ఆధ్వర్యంలో రిలే నిరసన దీక్ష మంగళవారం 163వ రోజుకు చేరింది. రిలే నిరసన దీక్షకు సంఘీభావంగా శిబిరంలో అమరావతి రాజధాని ప్రాంత రైతులు, రైతు కూలీలు అధిక సంఖ్యలో బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేకేఆర్ మాట్లాడుతూ 163 రోజులుగా అమరావతి రాజధాని రైతుల, రైతు కూలీల పక్షాన పోరాడుతూ తమ డిమాండ్లను పరిగణలోకి తీసుకుని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చే వరకు నిరసన దీక్ష కొనసాగుతుందని అన్నారు. అమరావతి రాజధాని రైతులకు, రైతు కూలీలకు అండగా ఉంటూ శాంతియుతంగా 163 రోజులుగా కొనసాగుతున్న తమ దీక్షా శిబిరంపై దాడులకు పాల్పడేందుకు కుట్రలు పన్నుతున్నారని, ఎటువంటి దాడులకు, కుట్రలకు, బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని జేకేఆర్ స్పష్టం చేశారు.
ఈరోజు రైతుల మీద జరుగుతున్న అన్యాయాల గురించి ఈ ARS Party అధ్యక్షుడు జేకేఆర్ 163 రోజుల నుంచి రిలే నిరసన దీక్ష చేస్తూ ఉన్నాం. అయితే వాళ్ళ సొంత వ్యక్తిగతంగా రియల్ ఎస్టేటు చేసుకోవటానికి కలిసి పోటీ చేయటం, రేట్లు పెంచి అమ్ముకోవటం, మళ్ళీ రేట్లు తగ్గి విడిపోయి మళ్ళీ కొనుక్కోవటం, మళ్ళీ కలిసి పోటీ చేయటం, ఈ విధంగా అనేక రకాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే గతంలో కూడా ఏంటంటే నేను ఇవన్నీ చూస్తూ ఉండి కడుపు మండి గుండె రగిలిపోయి బాధేసి ఈ ప్రజలు, ఈ నాయకులు చేసే పనులకి అన్యాయం అయిపోతున్నారు రైతాంగం అంతా అని చెప్పి నేను ఒక ఏఆర్ఎస్ ఆంధ్ర సమితి పార్టీ స్థాపించి ఈ విధంగా చేయటం జరుగుతూ ఉంది. నేను పార్టీ స్థాపించానని చెప్పి గతంలోనే 4 సంవత్సరాల నుంచి కూడా రియల్ ఎస్టేట్ పేరం గ్రూప్ హరిబాబు అనే అతను సీఎం గారు మన చంద్రబాబు నాయుడు గారు బినామీ అని చెప్పి, వాస్తవం ఇది దైవ సాక్షిగా నేను చెప్తున్నా, ఇదే చెప్పి ఆపిచ్చి అనేక రకాలుగా ఆపిచ్చారు. ఆపిచ్చి రౌడీలు పంపించి, గోండాలు పంపించి ఎన్నో రకాల పలవ ప్రాంతాలకు గురి చేశారు. అయినా నేను భయపడకుండా నేను ఆలోచనతోటి ముందుకు వస్తూ ఉండా. 4 సంవత్సరాలు ఎదుర్కొని రాష్ట్రం అంతా ప్రజా ఎదుగుదల యాత్ర చేశా. mangalagiriలో ఎమ్మెల్యే పోటీ చేసి నేను చేయటం జరిగింది. ఎందుకంటే నేను ఎవరికీ అన్యాయం చేయాల్సిన అవసరమే లేదు. నేను దైవ సాక్షిగా నాకు చేతనైనంత వరకు ఈ ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అసలు పార్టీ పెట్టిందే 2 కులాలు, ఇద్దరు నాయకులు, ఈ రాష్ట్రాన్ని బుష్టు పట్టిస్తున్నారు కాబట్టి ఈ నాయకులు నశించిపోవాలి అని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దఫల వారీగా సీఎం పదవి ఇవ్వాలి అని చెప్పి నేను పార్టీ స్థాపించడం జరిగింది. అదే సక్సెస్ అయితే తీరిద్ది. నేను ఎవరి పార్టీలో లాక్కోలా, దమ్ముగా సింగిల్గా పార్టీ స్థాపించా. అలాగే నేనేమన్నా తాత తండ్రుల పేర్లు చెప్పుకొని బతకట్లా, నేను సింగిల్గా పార్టీ పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సీఎం చేయాలని నేను స్థాపించే పార్టీ. ఇవాళ కూడా 165 రోజుల నుంచి ఈ రకంగా దమ్ముగా ఏమన్నా రిలే నిరసన దీక్ష చేస్తున్నానంటే ఎవరైనా సరే నాయకులు ఒక గంట టెంట్ కిందకు వచ్చి ఫంక్షన్ పోతేనే మళ్ళీ మాడిపోతా ఉంటే అరగంట ఏసీ కారు నుంచి దిగి కనీసం టెంట్ కింద ఉండలేరు. అలాంటిది 163 రోజుల నుంచి ఒక పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఈ రకంగా పోరాటం చేయటం అంటే ఎక్కడైనా చరిత్ర, ఏ చరిత్రలో చూడ కావాలంటే. ఎందుకంటే మేమే ఎవరిని మోసం చేయాల్సిన అవసరంలా. 40% సీట్లు వచ్చిన పార్టీకి, 40% ఓట్లు వచ్చిన పార్టీకి 40% సీట్లు రావాలి. మరి అలాంటిది ఇవాళ ఎందుకు రాలా? మరి అట్టాగే గతంలో కూడా ప్రజారాజ్య పార్టీ చిరంజీవి గారు పెడితే ఆయనకే 18% ఓట్లు వస్తే 18 సీట్లు వచ్చినాయి. ఈ రాష్ట్రంలో చరిత్ర కాదు, ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలోనే చరిత్రలో రాసుకొని కావాలంటే ఎక్కడైనా సరే ఎన్ని శాతం ఓట్లు వస్తే అన్ని సీట్లు వస్తాయి. అంత దారుణంగా 11 ఏరియా వాళ్ళకి రావు కదా. మరి ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. నేను ఆలోచించి నిజాయితీగా ఈసారి మనం బ్యాలెట్ పేపర్ ఓట్లు పెట్టేయాలి, ఈ ఈవీఎంలు తీసేయాలి అని నేను వాటి మీద కూడా గతంలోనే 2024లో నేను mangalagiriలో మీటింగ్ చేయడం జరిగింది ఈ విధంగా. అట్లాగే కనీసం రౌడీజాలు, గూండాయిజాలు హైదరాబాద్ వెంచర్లో కానీ, హైదరాబాద్ ఆఫీసుల మీద కానీ, మా ఫ్యామిలీ మీద కానీ, లేకపోతే హౌస్ మీద కానీ ఎన్నోసార్లు దౌర్జన్యాలు చేశారు. చేసినా సరే మేము కంప్లైంట్లు పెట్టాం అంతవరకే. ఎన్నన్నా చేసుకోండి, నేను ప్రజల తరపున పోటీ చేసి ప్రజలకి న్యాయం చేసేంతవరకు పోరాటం ఆగదని చెప్తానే ఉండా. ఇప్పుడే కాదు, ఎప్పటికైనా సరే మేము అందరికీ ప్రజలకి న్యాయం జరగాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొంతమంది మన రైతులు వచ్చారు ఏదో రౌడీం చేయడానికి, ఎవరో ప్లాట్ కొన్న ఆయన ఎక్కడో డబ్బులు చేసుకొని నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి వస్తూ ఉన్నాడు. అతను కోర్టులో చూసుకోవాలి, లేదంటే ఎవరో మాట్లాడుకుంటారు, అది వేరే విషయం. పరువు నష్టం దావా కూడా వేసాం, పేపర్లు ఇవ్వలేదని 118 దావా నెంబర్ కూడా mangalagiriలో. ఈ విధంగా కోర్టులో ఉండగా కావాలని ఏదో ఎదరు టెంట్ వేసుకొని నలుగురు వచ్చి కూర్చున్నంత మాత్రమే భయపడతామా? వేసుకోండి, మేము 163 రోజులు చేసాం, మీరు కూడా దమ్ముంటే నేను ప్రభుత్వం నుంచి హామీలు వచ్చే వరకు చేస్తా, మీరు కూడా దమ్ముంటే అప్పుడు దా చేయండి, ఏం పర్లేదు. మీకు ఎన్ఆర్ఐ ఫండ్స్ విదేశాల వాళ్ళు ఫండ్స్ సందాలు ఇస్తారు, మాకంటే ఈరనుకో, మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం కదా, మేము పార్టీ పెట్టాం కాబట్టి ఈరు. కానీ మీరు అగ్రవర్గాల వాళ్ళు పార్టీ పెడితే మీకు సందాలు ఇస్తారు ఎన్ఆర్ఐ ఫండ్స్. మీరు ఈ రాష్ట్రంలో రెండు కులాలకే సీఎం పదవి కాదు, అన్ని కులాల సీఎం పదవి కావాలని చెప్పి నేను పార్టీ స్థాపించా. నేను ఎప్పుడు ఇలాగే పోరాటం చేస్తా, అధికారంలోకి పార్టీని తీసుకొచ్చేంత వరకే ఈ పోరాటం ఆగదని చెప్పి ఈ దీక్షా శిబిరం సాక్షిగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మంచి జరగాలి, ప్రజలు బాగుండాలి అనే కోరుకుంటా. ఎవరో వచ్చి నలుగురు వచ్చి దౌర్జన్యంగా దాడి చేసినంత మాత్రాన భయపడే వ్యక్తిని కాదు. ఈ జేకేఆర్ అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర సమితిలో అన్ని సామాజిక వర్గాల వాళ్ళని సీఎం చేసే దమ్మున్న నాయకుడు అని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాను. మీరు సీఎం గారికి తెలియపరచుకోండి, ఈ జేకేఆర్ ఏంటి, ఈ జేకేఆర్ నిజాయితీ ఏంటి అని చెప్పి సీఎంకి పిఎంకి అందరికీ తెలియపరచండి. ఎందుకంటే నేను మంచి కోసం పోరాడే వ్యక్తిని, మంచి చేసేటప్పుడు ఒడిదుడుకు సహజం, అందుకని నేను భయపడను, నేను చేస్తాను మురళీరా. ఓకే, అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ ద్వారాగా సీఎం గారికి పిఎం గారికి కూడా వెళ్ళేటట్టుగా పంపిమని నేను కోరుకుంటా ఉన్నా ఈ ప్రెస్ మీట్ ద్వారాగా.
ఈరోజు మాపై జరుగుతున్న దౌర్జన్యాన్ని మీరు చూస్తున్నారు. మేము చేస్తున్న నిరసన దీక్షకి మాపై జరుగుతున్న ఎదురు టెంట్ వేసి మీరు చూస్తున్నారు వచ్చి మా సార్ మీద మా మీద దౌర్జన్యం జరుగుతుంది. మేము అడుగుతుంది న్యాయమైన పోరాటమే కాబట్టి మీరు ఏదైనా పై నాయకుల కాడికి తీసుకెళ్ళి ఏదైనా పరిష్కారం చేయగలుగుతారా లేదా? లేని యెడల మమ్మల్ని ఏం చేయమంటారు? మేము రైతుల కోసం, రైతు కూలీల కోసమే పోరాడుతున్నాం. మా కోసం, మా సార్ కోసం మేము పోరాడట్లేదు. మా సార్ పోరాడుతుంది కూడా రైతు కూలీల కోసమే. మీరేమైనా చేయగలుగుతారంటే పై వాళ్ళకి పెట్టండి. పైగా మీరు అటువైపు ఒకసారి తిప్పుకుంటే టెంట్ వేసి మరీ పెట్టారు, మాపై దౌర్జన్యానికి వచ్చారు. మేము కూడా వాళ్ళలాగా రౌడీజం చేయాలంటే చెప్పండి, చేయగలుగుతాం. కానీ మేము సామరస్యంగా వెళ్తున్నాం.
ఏం అవసరం లేదు.
సామరస్యంగా దీన్ని మీరు సహకరించి, మాకు సహకరించి సామరస్యంగా దీన్ని పరిష్కారం తెలపండి. సీఎం గారికి ఇది తెలియపరచండి. లేని ఎలా లీగల్గానే ఇల్లీగల్గానే వాళ్ళ చేతని చేయమనండి. మేమైతే సామరస్యంగానే తెలిపోతాం.
రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు రాజధాని ఇవ్వాలి. రాజధాని రైతు కూలీలకు నెలకు 1250.